పని అయిపోయింది అని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు మాట్లాడడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఫలితాలను చూసి మరి బండి సంజయ్ గారు ఆ విధంగా మాట్లాడారు. ఈ ఫలితాలను చూస్తే మాకు ఒకే ఒక్క విషయం, ఒక సామెత గుర్తొస్తుంది. ఏంటిదంటే, ఏ మొగుడు దిక్కు లేకపోతే అక్క మొగుడే దిక్కు అన్నట్టు ఈ సామెత ఈ సామెత నూటికి నూరు శాతం మొన్నటి ఎమ్మెల్సీ ఫలితాలకు కరెక్ట్గా సూట్ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉందనేది వాస్తవం. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మరి ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఎన్నికల బరిలో నుండి తప్పుకోవడం జరిగింది. మరి ఓటర్లకి వేరే ఆప్షన్ అనేది లేక ఈరోజున బీజేపీ పార్టీకి ఓటు వేశారు తప్పించి ఇలా బండి సంజయ్ పన్నిన వ్యూహాలు లేవు. కిషన్ రెడ్డి గారు చే సారథ్యంలో ఈ గెలుపని మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు. ఇది కేవలం వారికి ఓటు ఓటు వేసే వారికి వేరే ఛాయిస్ లేక వేశారు తప్పించి ఈ రోజున బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి చేసింది శూన్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ పోటీలో లేకపోవడం వల్ల ఇది బీజేపీ పార్టీకి లాభించ లాభించింది అన్న విషయాన్ని ఒక్కసారి మేము గుర్తు చేస్తున్నాం. అలాగే ప్రజలు కూడా ఆలోచించాలి, మన సమస్యలు తీర్చే నాయకుడు ఎవరైతే ఉన్నారో వారికి మద్దతునిచ్చి వారిని గెలిపించేలా చూడాలి. కానీ ఇలా అడ్డమైన మాటలు చెప్పి పబ్బం గడుపుకునే నాయకులను తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.